8 మంది ఐపీఎస్ ఆఫీసర్లు తెలుగు రాష్ట్రాలకు సెలెక్ట్ అయ్యారు. దీనిలో నలుగురు ఏపీకి సంబంధించినటువంటి వారు సెలెక్ట్ అయ్యారు. ప్రస్తుతం మనతో పాటు ఏపీ క్యాడర్కి సంబంధించినటువంటి ఎవరైతే మనీష్ రెడ్డి ఉన్నారు, తనతో మాట్లాడి మరిన్ని విషయాలు, ఐపీఎస్లో ఇండోర్ అవుట్డోర్ ఎలా ఫేస్ చేశారు, మొత్తం తనని అడిగే మొత్తం ఓవరాల్గా తెలుసుకుందాం. చెప్పండి మేడం, ఎలా ఉంది? First of all congratulation.
Thank you.
ఎలా ఉంది ట్రైనింగ్ పీరియడ్, మీకు ఎలా అనిపించింది?
సో ఈ 10 months of training it was very vigorous అని చెప్పాలి. బట్ the thing is, మనం ఎలాంటి అప్రోచ్తో ఉన్నామన్నది it will tell మనం ఎలా డీల్ చేస్తామని. సో ఇంత విగరస్గా ఉన్నా కూడా we used to take one day at a time. ఈ రోజు ఏం చేయాలి అన్న దానిపైన మేము ఫోకస్ చేసేవాళ్ళం చాలా వరకు. సో that way gradually మాకు తెలియకుండానే training has come to an end.
ఒక మహిళగా మీరు ఐపీఎస్ అయ్యారు, మహిళలకు ఎలాంటి సెక్యూరిటీ ఇవ్వడానికి మీరు ఫోకస్ చేయబోతున్నారు?
విమెన్ సేఫ్టీ అన్నది చాలా ఇంపార్టెంట్ ఆస్పెక్ట్. మాకు ఇక్కడ టీచ్ చేసిన మాడ్యూల్స్లో విమెన్ సేఫ్టీ పైన చాలా ప్రయారిటైజ్ చేశారు. ఫర్ ఎగ్జాంపుల్, సెక్షువల్ అఫెన్సెస్ని కానీ, how can we use law for investigation, public safety ఎలా ఎన్ష్యూర్ చేయాలి, women safety at work place, at the same time at the public places ఎలా ఎన్ష్యూర్ చేయాలి, ఇవన్నీ మాకు టీచ్ చేశారు. సో మాకున్న ఈ నాలెడ్జ్ తోటి లాని యూజ్ చేసి, at the same time awareness create చేసి, మేము ఏదైనా క్రైమ్స్ రిపోర్ట్ అయితే సైంటిఫిక్ ఇన్వెస్టిగేషన్ చేసి మేము విమెన్ సేఫ్టీని ఎన్ష్యూర్ చేస్తాం.
మొత్తం ఓవరాల్గా చూసుకున్నట్టయితే, ఇటీవల కాలంలో చూసుకున్నట్టయితే కేసెస్ అన్నీ కూడా ఇల్లీగల్ అఫైర్స్, ఇలాంటి కేసెస్ చాలా ఎక్కువగా ఉంటాయి. దీనివల్ల చిల్డ్రన్స్ని కూడా చంపే స్టేజ్కి వెళ్ళిపోతున్నారు. ఇలాంటి కేసెస్ మీ దగ్గరకు వస్తే ఎలా ఫేస్ చేయబోతున్నారు? దీనికి సంబంధించి ట్రైనింగ్ పీరియడ్లో ఎలాంటి మీకు అవగాహన కలిగించారు?
మా మెయిన్ ఇంపార్టెంట్ మోటివ్ వచ్చేసి we need to enforce law. So we'll try to, first important thing ఏంటంటే అఫెన్స్ ఉందా లేదా అని చూస్తాము. And then based on that we'll collect scientific investigation అయితే చేస్తాము. బేస్డ్ ఆన్ దాటే మేము కన్విక్షన్ తేవడానికి ట్రై చేస్తాము.
మీరు ట్రైనింగ్ పీరియడ్లో ఉండేటప్పుడు హోమ్ క్యాడర్కి మిమ్మల్ని అలాట్ చేస్తారని మీరు ఎక్స్పెక్ట్ చేశారా?
లేదు, because వేకెన్సీస్లో it was not there, but somehow it got converted and finally I got my home cadre.
మీకు ఐపీఎస్ ఆఫీసర్ అవ్వాలనేసి ఎప్పుడు ఏ ఏ స్టేజ్లో అనిపించింది?
నాకు సివిల్ సర్వీసెస్లో ఎంటర్ అవ్వాలని చెప్పేసి చాలా యంగ్ ఏజ్ నుంచే అనిపించింది. సో నేను 10th తర్వాతే డిసైడ్ అయ్యాను దట్ నేను సివిల్ సర్వీసెస్ రాస్తాను అని చెప్పి. అకార్డింగ్లీ నేను జాయిన్ అవ్వడం కూడా ఐఏఎస్ అకాడమీలో జాయిన్ అయ్యాను ఇంటర్ తర్వాతే. So that is my thing.
Especially family background కూడా, ఫ్యామిలీ సపోర్ట్ కూడా ఇందుకు చాలా ఎక్కువ ఉండాలి. మీకు ఎలా అనిపించింది? ఫ్యామిలీ సపోర్ట్ కావచ్చు, ఫ్యామిలీ బ్యాక్గ్రౌండ్ దీనికి ఎలా మీకు సపోర్ట్ వచ్చింది?
So first of all, family background అయితే it was prime motivation నాకు. ఎందుకంటే I come from agricultural family and so మా పేరెంట్స్ చూసిన డిఫికల్టీస్ అవన్నీ కూడా they were a sort of inspiration for me. And apart from that, వాళ్ళు చేసిన సపోర్ట్ అయితే it was, I could never repay them.
సో ఫస్ట్ అటెంప్ట్ నేను 2020లో ఇచ్చాను, but I couldn't clear. So then అవుతుందా లేదా అన్న చాలా డౌట్స్ ఉండే, but they were always there. They were telling me, "Believe in yourself, you can do" అన్నట్టుగా. So they are the primary support for me.
Finally ఏదైతే civil aspirants, upcoming civils aspirants ఎవరైతే ఉన్నారో వారికి మీరు ఇచ్చేటటువంటి మెసేజ్ ఏంటంటే, సివిల్స్ అంటేనే చాలా స్ట్రెస్ఫుల్, అలాగే చాలా టైం టేకెన్ అనేసి ఫీల్ అవుతుంటారు. వారికి మీరు ఇచ్చే మెసేజ్?
ఫస్ట్ ఇంపార్టెంట్ థింగ్ వచ్చేసి why civil services అన్నది తెలియాలి. If you know your why, you will somehow find a way. So first of all, మీకు వై అన్న క్లారిటీ లేకపోతే there is every chance deviate అవ్వడానికి. సో ఆ స్ట్రాంగ్ why ఉండాలి. Next, you have to believe in yourself. ఒకసారి మిమ్మల్ని గట్టిగా నమ్మిన తర్వాత put your 100% efforts. Maybe first time you couldn't clear, but don't give up, keep trying, you'll be able to do.
ఓవరాల్గా చూసుకున్నట్టయితే, మనీష్ రెడ్డి ఇచ్చినటువంటి ఇంటర్వ్యూ మొత్తం చూసుకున్నట్టయితే, ఖచ్చితంగా సివిల్ ఆస్పిరెంట్స్ గివ్ అప్ ఇవ్వకుండా ఖచ్చితంగా సివిల్స్ మీద అదే ఏదైతే ఒక దీక్షలాగా చేసినట్టయితే ఖచ్చితంగా గోల్ని రీచ్ అవుతారు అన్న కోణంలోనే తను చెప్పారు.